ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపండి అంటూ ఇటీవల ఎన్నికైనటువంటి తెలంగాణ ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ గారికి టీజీజేఏసీ లేఖనైతే ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి నూతనంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనటువంటి శ్రీ రామకృష్ణరావు ఐఏఎస్ గారిని కలిసి అభినందనలు తెలియడం జరిగింది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ప్రధానంగా చూసినట్లయితే పెండింగ్లో ఉన్న 5 డిఏలను వెంటనే విడుదల చేయాలి, పెండింగ్లో ఉన్న 10,000 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలంటూ ఏప్రిల్ మే నెలలో సాధారణ బదిలీలు చేపట్టాలని, సమయానికి డిపిసిలను ఏర్పాటు చేసి పదోన్నతులు కల్పించాలని, అలాగే PRC కమిటీ నివేదికను ప్రభుత్వం తెప్పించుకొని 51% పైగా ఫిట్మెంట్ని అమలు చేయాలి. ప్రభుత్వ ఉద్యోగులకు హెల్త్ కార్డ్స్ వెంటనే అమలు చేయాలి. 317 జీవోను సమీక్షించి సూపర్ న్యూమరీ పోస్టులైనా పర్వాలేదు క్రియేట్ చేసి స్థానికత కోల్పోయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను వారి స్థానిక జిల్లా కేటాయించాలి. సిపిఎస్ అలాగే యూపీఎస్ ఈ రెండింటిని రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ను పునరుద్ధరించాలి. ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి 50 డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరగా దీనిపై ప్రధాన కార్యదర్శి గారు సానుకూలంగా స్పందించినట్టు మనకైతే లేఖలో రావడం జరిగింది. ఇది దీనికి సంబంధించినటువంటి వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.